నమస్తే దోస్తులు, అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? Welcome back to our channel. ఇదైతే నా birthday రోజు బ్లాగు. మార్నింగ్ టైము పూజనైతే చేసిన. టెంపుల్కి వెళ్దాం అనుకున్నా, చిన్న విషయంలోనైతే ఇక వెళ్ళలేదు. ఇక్కడనైతే ఇది ఆఫ్టర్నూన్ టైము. ఎండలు అయితే ఫుల్ ఎండలు కొడుతున్నాయి కదా, అందుకోసమే మా పిల్లలకైతే ఐస్ క్రీమ్ అయితే కొన్నా, తింటున్నాము. మా సైడ్ అయితే ఇక పగలు టైము ఇట్లా ఐస్ క్రీమ్లు అవి అయితే వస్తాయి అన్నట్టు. ఈరోజు అయితే ఎన్నో ఎక్స్పెక్టేషన్స్ అయితే పెట్టుకున్నా, కానీ ఏం జరిగింది అనేది అయితే ఇక వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది కదా. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడుర్రి. ఇదైతే సడన్ సర్ప్రైజ్ అన్నట్టు. ఇప్పుడు టైం అయితే టెన్ థర్టీ అవుతుంది నైట్ టైం. మా హస్బెండ్ అయితే సడన్గా తీసుకొచ్చిండు కేకు. మీరు చెప్తే నమ్ముతారో నమ్మరో కానీ నా లైఫ్లో అసలు నేను ఎన్ని ఇయర్స్ నుంచి ఎప్పుడు కూడా నాకు celebrations, cakecutting అన్నది అసలు లేదు. నాకు తెలియని కూడా తెలియదు. ఇదే ఫస్ట్ టైము. మస్తు హ్యాపీ అనిపించింది. అది ఎంత చిన్నదైనా కానీ మా నాకు మాత్రం అది పెద్దదే అని చెప్పచ్చు. ఎప్పుడు కేక్ కట్ చేయలేదు కాబట్టి అది ఇంకా సర్ప్రైజు. మస్తు హ్యాపీ అనిపించింది. ఇగో ఈ టైంలో అయితే కేక్ కట్ చేయాలి కదా, ఇక క్లారిటీ ఉండదని అయితే చూస్తున్నా, అందుకే వీడియో. మా పిల్లలు కూడా పడుకున్నారు, టైం బాగా అవుతుంది కదా. మా పెద్దోడు చిన్నోడు ఇద్దరు పడుకున్నారు. మా పెద్దోడిని అయితే లేపినాము. ఇక మా చిన్నోడిని అయితే అసలు లేపలేదు, ఎందుకంటే ఇక వాడు అల్లరి చేస్తానని చెప్పి లేపలేను, మేమే కట్ చేస్తున్నాం అన్నట్టు. చిన్నగా ఆ ఫ్యామిలీ మందరం ఇట్లా సెలబ్రేట్ అయితే చేసుకున్నాం దోస్తులు. నాకు బాధ అనిపించిన విషయం ఏంటంటే, యూట్యూబ్ నా ఫ్యామిలీ మెంబర్స్ ఏ విషయమైనా వాళ్ళతో షేర్ చేసుకోవాలని నాకు అనిపిస్తుంది. నిన్న నా birthday దోస్తులు కామెంట్ చేయరి, నన్ను మంచిగా విష్ చేయరి అని చెప్పిన ఒక పది కామెంట్లు కూడా రాలేవు. నాకైతే ఫుల్ బాధ అనిపించింది. అరే నేను ఫ్యామిలీ అని అందరిని అనుకుంటా కానీ నన్ను కూడా వాళ్ళు అనుకోవాలి కదా, నన్ను కూడా వాళ్ళు అట్లా ఫీల్ కావాలి కదా అనిపించింది. ఆ విషయాల్లో అయితే మస్తు బాధపడ్డా నేనైతే. ఫ్యామిలీ అని చెప్తే కనీసం ఒక పది కామెంట్లు కూడా రాలేవు, ఎన్ని వ్యూస్ పోయినా కానీ అనిపించింది దోస్తులు, బాగా బాధ అనిపించింది. ఇక ఈ కేక్ అయితే కట్ చేసినందుకు హ్యాపీ అనిపించింది. ఈ విషయం అయితే మీతో షేర్ చేసుకోవాలని అయితే అయితే షేర్ చేసుకుంటున్న దోస్తులు. ఎందుకు నా వీడియోస్ నచ్చట్లేదా మీకు? ఎలాంటి వీడియోస్ చేయాలి చెప్పుర్రి, చేస్తా. అంతేగాని ప్రతి ఒక్క వీడియోలో చెప్తున్నా వ్యూస్ పోతలేవు దోస్తులు, కొంచెం సపోర్ట్ చేయరి, లైక్ చేయరి అని. ఒక మూడు వందల వ్యూస్కి రెండు లైక్లు వస్తున్నాయి దోస్తులు, మస్తు బాధ అనిపిస్తుంది. ఒక్కొక్కసారి అయితే అసలు బంద్ చేయాలనా అని అనే ఒక ఫీలింగ్ వస్తుంది నాకు. అంతే, మీ సపోర్ట్ ఉంటేనే నేను ముందుకు వెళ్ళగలుగుతా. ఓకేనా దోస్తులు? వీడియో ఎట్లుందో అయితే చెప్పుర్రి, కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి అయితే అస్సలు మర్చిపోకుర్రి. కొంచెం మీ సపోర్ట్ అయితే నాకు అవసరం. వీడియో చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్ ఇయ్యిర్రి. మీరు ఇచ్చే చిన్న లైకే నాకు ఎంతో ఉపయోగపడుతుంది. ఈ వీడియోని ఇంకో కొంతమందికి రికమెండేషన్కి అయితే పంపిస్తుంది కదా. అట్లా ఇంతే దోస్తులు, వీడియోని అయితే నా birthday ని అయితే ఇట్లా చిన్నగా ఫ్యామిలీ మందం అయితే జరుపుకున్నాము.
Thank you for watching. ఈ వీడియోని ఇంతవరకు చూసినందుకు చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోరి నా ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తే. ఓకేనా దోస్తులు? నాకు బ్లెస్సింగ్స్ ఇచ్చిన వాళ్ళందరికీ thank you so much. Me blessings ఎప్పుడు నా ఫ్యామిలీ పైన నా పైన ఇట్లనే ఉండాలి. మీ యొక్క ఆదరణనైతే కోరుకుంటున్నా. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో వస్తా.